అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం. మాది కరీంనగర్ డిస్టిక్ హుజురాబాద్. మా నాన్న వాళ్ళది కరీంనగర్ డిస్టిక్ హుజురాబాద్, హుజురాబాద్ మండలం ఇప్పల్ నరసింగాపూరు. మా నాన్నగారి పేరు రామరెడ్డి, గూడూరి రామరెడ్డి, గూడూరి పెద్ద రామరెడ్డి. నన్ను మద్దూరు మండల్ లద్నూరు గ్రామం, సిద్దిపేట డిస్టిక్ ఇచ్చినారు. తర్వాత నేను పండుగలకు ఊరికి వస్తుంటే రాత్రి 1ంటికి మంచాల చుట్టూ తిరుగుడు, నన్ను చంపుదామని, నన్ను చంపితే మొత్తం ఆస్తి డబ్బులు అన్నీ వాళ్ళకే అవుతామని ఊరికి వస్తే పండుగలకు కూడా అట్లా కూడా బెదిరించారు. మళ్ళీ తర్వాత మా బావ వాళ్ళు సిద్దిపేటలో ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ రూమ్లో మేము రూమ్లో అంటే కూడా రాత్రి 1ంటికి తిరుగుడు, మంచాల చుట్టూ తిరుగుడు, చంపుదామని మంచాల చుట్టూ తిరిగిర్రు. తర్వాత మొన్న ఒకరోజు లద్నూరు గ్రామంలో వాళ్ళు నేను ఇంటికి వచ్చి ఇంటి ముందు కూర్చుంటే తాళం వేసుకొని తిరుగుతుర్రు 6 నెలల బట్టి. ఒక 3 నెలల మొత్తం ఇంటి ముందే తిరుగుతూ అక్కడనే తిరుగుతూ ఇంటి ముందు కూర్చుంటే వాళ్ళు మొత్తం తాళం వేసుకొని తప్పించుకొని తిరుగుతుర్రు. గెస్ట్ హౌస్లు ఉన్నారు. వాళ్ళ వెల్దండల పక్కూరు వెల్దండల గూడెంలో, ఒక గూడెంలో గెస్ట్ హౌస్లో ఉంటున్నారు. నర్ర శ్రీనివాస్ రెడ్డి అనే అతను ఇంట్లో ఉంటున్నారు, ఉన్నారు ఇన్ని రోజులు 3 నెలల బట్టి. అంటే నేను ఊరు మొత్తం ఇంటింటికి తిరిగి చెప్పిన, నాకు ఇట్లా మోసం చేసిర్రు, కోటి రూపాయల డబ్బులు ఎత్తుకొచ్చుకొని అతని దగ్గరనే పెట్టుకున్నాడు.
ఎవరు? ఎవరు?
మైపాల్ రెడ్డి.
ఆయన ఎవరు? మైపాల్ రెడ్డి?
మైపాల్ రెడ్డి అనేట ఆయన మా ఆయన భర్త.
భర్త.
భర్త దగ్గర డబ్బులు, మా భర్తని నమ్మి డబ్బులు ఇచ్చిన కోటి రూపాయలు మొత్తం అతని దగ్గరనే ఉన్నాయి. మా నాన్నవి, నావి ఫిక్స్లు, కౌలు పైసలు, రైతు బంధు, అన్ని డబ్బులు మొత్తం అతని దగ్గరనే ఉన్నాయి. మమ్మలను కొట్టి అన్ని డబ్బులు అతని అన్ని దొంగ సర్టిఫికెట్లు ఒక్కటి కూడా పాస్ కాలే. వాళ్ళ అన్న సిద్దిపేటలో కాలేజ్ నడిపిస్తాడు. అన్ని దొంగ సర్టిఫికెట్లు చదివినట్టు మాకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేసిర్రు. ఇంటి ముందు ఇంటింటికి తిరిగి అందరికి చెప్పిన, నన్ను ఇట్లా మోసం చేసిర్రు, ఆస్తిలా మోసమే చేసిర్రు, జాబులా మోసమే చేసిర్రు, పిల్లలు పుట్టేదల్లా మోసమే చేసిర్రు. లాస్ట్కు మా ఆస్తులన్నీ అమ్ముకొచ్చి కూడా మొత్తం అతని దగ్గరనే, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అన్న, వదినే, తల్లి దగ్గర మొత్తం వాళ్ళు చెప్పినట్టే ఇనుడు, వాళ్ళ దగ్గర పెట్టి మొత్తం వాళ్ళ పేర్లే కొనుక్కున్నారు. తర్వాత నేను ఊర్లో అందరి ఇంటింటి కలిసి చెప్పిన తర్వాత ఇట్లా తప్పించుకొని తిరుగుతారంటే తాళం పలగొట్టి ఇంట్లో ఉండమ్మా అన్నారు. నెల రోజులు తాళం పలగొట్టి ఇంట్లో ఉంటే వాళ్ళు వారం రోజుల మా 3 నెలల నుంచి ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటారో, ఇంట్లో ఏమి లేవు, సిలిండర్ లేవు, ఏమి లేవు, అన్నీ ఎత్తుకొని పోయారు. నెల రోజులు నేను ఏం తిన్నానో ఏం చేసినో నాకే అర్థం కాదు. ఒక ఇట్లా ఇప్పుడు 1 మంత్ ఉన్న తాళం పగలగొట్టుకొని ఇంట్లో 1 మంత్ ఉన్నా.
ఇట్లా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ఉన్న తర్వాత అలా సిలిండర్ లేవు, బియ్యం లేవు, పప్పులు లేవు, కూరగాయలు లేవు, ఏమీ లేవు. అయినా నేను నెల రోజులు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా, డోర్ తీయకుండా ఇంట్లోనే ఉన్నా. బయటకు వస్తే తలుపు కొట్టుడు, వచ్చి సంపుతాను బెదిరించుడు. అందరు ఆ ఊరు పెద్ద మనుషులు కూడా బెదిరించిర్రు నన్ను, సంపుతాను వాళ్ళు కూడా బెదిరించిర్రు, నువ్వు ఇంట్లోకి వెళ్ళి పోవాలని అన్నారు. అన్న తర్వాత నెల రోజులు ఉన్న తర్వాత నేను బోరు నీళ్లు ఫిల్టర్ కాక బోరు నీళ్లు తాగిన. ఒక్క పెద్ద మనిషి కూడా ఇంటికి వచ్చి ఏమో అమ్మా మరి ఇంట్లో ఏమున్నాయి ఏమి లేవు ఎవ్వరు అడగలే. పెద్ద మనిషి కూడా మైపాల్ రెడ్డి అంటే ఆయన భర్తకు మరి అతనికి కూడా మరి తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్నది మరి ఏమున్నాయో ఏం లేవు, మరి గ్యాస్ లేదు ఏం లేదు, మరి ఆమె ఎట్లున్నదో ఏముందో, మరి ఆమెకి ఏమన్నా అయితే రేపు ప్రాబ్లం ఎవరు అని ఒక్కరు కూడా అన్నోళ్ళు లేరు. మళ్ళీ మొన్న ఏం చేసారు, ఇంక ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టిర్రు ఊరు పెద్ద మనుషులంతా కలిసి వెళ్ళగొట్టి మళ్ళీ ఇంకా నన్నే ఉల్టా ఆయన మీ ఇంట్లోకి రానిస్తలేవు అన్నారు. నాకు ఏం న్యాయం చేయలే, నా ఇట్లా పైసలన్నీ ఎత్తుకుపోయిండు, నన్నే మోసం చేసిండు, పిల్లలలో మోసం చేసిండు, నా డబ్బులన్నీ దగ్గర పెట్టుకున్నాడు, మా నాన్న డబ్బులు తీసుకున్నాడు, అన్నిట్లలో మోసం చేసిండు, ఆస్తిలో మోసం, వాళ్ళ ఆస్తి కూడా ఇది ఉంది అది ఉందని చెప్పిర్రు, ప్లాట్ ఉందన్నారు, ప్లాట్ కూడా వాళ్ళ సిద్దిపేట వాళ్ళ అన్న గోపాల్ రెడ్డి అనేట ఆయనకు పేరు చేయించుకున్నారు. 500 గజాల ప్లాట్ ఉందని చెప్పిర్రు పెళ్లికి ముందు, ఆ ప్లాట్ కూడా వాళ్ళ అన్న పేరు చేయించుకున్నారు. 8 ఎకరాల మాడి తోట ఉన్నది అన్నారు, ఉన్నది కానీ అది ముసలి తోట, మళ్ళీ తోట పెడితే కూడా అది కూడా మా నాన్న ఇచ్చిండు డబ్బులు. వాళ్ళు అన్నిట్లలో మోసమే చేసిర్రు.
కొంచెం కిందికి. అంటే మీకు పిల్లలు కాకుండా మోసం చేసిరంటే ఏమిటి అది?
కణాలు లేవు, కణాలు లేవు అని.
ఎవరికి కణాలు లేవు?
అతనికి పెళ్లి కంటే 10 సంవత్సరాల ముందే సర్జరీ అయింది.
మరి మీకు మ్యారేజ్ అయ్యేటప్పుడు ఆయన అట్లా అయిందని తెలియదా?
తెలియదు మాకు, తెలియదు. 14 సంవత్సరాలు మాకు తెలియకుండానే మెయింటైన్ చేసిర్రు. ఇప్పుడు ప్రజలలో బయట తెలిసినాక ప్రజలన్నా వాళ్ళు వీళ్ళన్నా ఎవరన్నా సాదుకోపోయారు అంటారు, కానీ వాళ్ళ నోట్లకి వెళ్ళి ఇప్పటి వరకు అది కూడా వెళ్ళలే. మన పెళ్ళైనాక 2 సంవత్సరాల కన్నా మరి మేము పిల్లలు పుట్టరని తెలిసి కూడా పెళ్లి చేసినాం, మోసం చేసినాం. మరి అంటే నేను ఉంటునో పోదునో ఆ విషయం కూడా తెలియకుండా మెయింటైన్ చేసిర్రు. 5 సంవత్సరాల దాకా ఏది తెలియలే, 5-6 సంవత్సరాల దాకా. తర్వాత మా నాన్న డబ్బులు ఇచ్చి హాస్పిటల్లో చూసుకోపోనారు. అప్పటికి కూడా ఇంకా బయట తెలియకుండా మెయింటైన్ చేసిర్రు. తిరగని హాస్పిటల్ లేదు, వాడని మందు లేదు. అట్లా వాడి కూడా నా హెల్త్ అంతా ఖరాబ్ చేసిర్రు, అన్నిట్లలో నాశనం చేసిర్రు, నా జీవితం నాశనం చేసిర్రు, మోసం చేసిర్రు, మొత్తం నా హెల్త్ అంతా ఖరాబ్ చేసిర్రు. మంత్రాలు, మందులు, మాకులు, విషాలు అన్నీ పెట్టిర్రు. నా మీద ఈ ప్రయోగం చేయలే అన్నది లేదు. ప్రతి ఒక్కటి చేసిర్రు. నన్ను ఎన్ని చేయాలో అన్ని చేసిర్రు.
కిందికి పెట్టు ఫోను.
చెప్పుకుంటే ఇజ్జత పోతుంది, చెప్పుకోకపోతే పానం పోతుంది. చేసేదంతా చేసిర్రు. మేమేం చేసినాం అంటారు. పోయిన జీవితం వస్తుందా?
అంటే మీరు కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారు?
మా ఆయనకు మైపాల్ రెడ్డి.
ఎందుకు ఇచ్చారు? ఎట్లా ఇచ్చారు?
ఇల్లు అయితే కోటి రూపాయలు ఇచ్చినాం, హైదరాబాద్ ఇల్లు కొనుక్కుందాము, ప్లాట్లు కొనుక్కుందామని ఇచ్చినాం. ప్లాట్లు ఇల్లు కొనుక్కుందాం అంటే కట్టిన ఇల్లు మంచిగా ఉండే అన్నాడు. ప్లాట్లు కొంటామంటే కబ్జాలు చేస్తారు అన్నారు. మరి డబ్బులు అంటే నేను నెలకు 10 లక్షలు సంపాదిస్తాను, నేను ఏమైనా ఎంజాయ్ చేస్తానా అని అన్నాడు. మొత్తం అతని దగ్గరనే పెట్టుకున్నాడు. ఇక మా దగ్గర ఒక్క పైసా లేకుండా చేస్తే.
అంటే కోటి రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు మీ నాన్నగారికి?
హుజురాబాద్లో మా నాన్న ల్యాండ్ ఎకరం 20 గుంటలు, నాకు పెళ్లికి ముందే 2 ఎకరాలు 20 గుంటలు గిఫ్ట్ చేసిండు. పెళ్లికి ముందే ఒక ఎకరం అమ్మిండు. పెళ్ళైనాక 2 సంవత్సరాలకు ఎకరం 20 గుంటలు అమ్మినాం. అవి వాటికి వచ్చిన డబ్బులు కోటి రూపాయలు.
అంటే అవి కట్నం కింద ఇచ్చారా లేకుంటే అదనంగా ఇచ్చారా?
కట్నం కింద ఏం కాదు, పెళ్లి కాకముందే నాకు గిఫ్ట్ చేసిండు అంతే. అతనికి ఇస్తా అన్న భూమి కూడా కాదు అది. మా నాన్న వద్దు అమ్మద్దు, ఇప్పుడు అమ్ములేదు ఏం లేదంటే, నీకు ఇంక ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కొడుకున్నాడు అత్తాడు, అమ్ముకొని నీ బిడ్డ పేరు ఆడ ప్లాట్లు కొంటాం ఇల్లు కొంటాం అని నమ్మించి మొత్తం అమ్ముకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చిర్రు భూమి అమ్మినప్పుడు.
ఎన్ని సంవత్సరాలు మీ మ్యారేజ్ అయ్యి?
మా మ్యారేజ్ అయ్యి 14 సంవత్సరాలు అవుతుంది.
14 సంవత్సరాలు.
2010లో అయింది.
14 సంవత్సరాల నుంచి మీకు పిల్లలు కలగలేదా?
ఆహా, పిల్లలు కలగలే. ఫర్టిలిటీ సెంటర్లో.
హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్ కూడా వెళ్ళాము.
ఏం చెప్పారు డాక్టర్లు?
అతనికి కణాలు లేవు అన్నారు.
మరి ఏమన్నాడు మరి ఆయన మీ భర్త?
ఇక మందులు వాడుతాడు, నన్ను నమ్మించిండు ఇన్ని రోజుల దాకా. అసలు తెలియకుండా మెయింటైన్ చేసిర్రు ఇప్పటిదాకా. నిన్న మొన్నటి దాకా కూడా నేను పుడతారు అనుకున్నా, అసలు తెలియకుండా మెయింటైన్ చేసిర్రు, మొత్తం మోసం చేసిర్రు.
మొత్తం ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చారు మీరు ఆయనకు?
మొత్తం కోటి రూపాయలు.
ఆహా. అంటే ఇంకా కట్నం కింద?
కట్నం కింద 21 లక్ష, ఇల్లు కొనిచ్చిండు జనగాంలో.
ఇప్పుడు ఏమంటారా, మీ డబ్బులు మీ ఇవ్వని మీరు అడుగుతున్నారా?
మేము ఇవ్వమంటే ఇప్పుడు ఇస్తలేరు. మీ అంటే నేను కోటి రూపాయల డబ్బులు ఇవ్వాలన్నా ఒకటి స్లాట్ బుక్ చేసిండు ఊర్లే, 18 గుంటల భూమి కొన్నాడు, అది చేస్తలేడు. ఇంట్లో పేరు తీసేయాలన్నా నేను.
అంటే మిమ్మల్ని ఏదో హత్య చేయాలనే కుట్ర పన్నిరు అంటే ఏంటి, ఎలా జరిగింది? ఏమైనా విషం పెట్టారా?
విషం పెట్టారు, చేపల పులుసులో విషం పెట్టారు. చంపితే దీని పేరట ఉన్న ఆస్తులు డబ్బులు అన్ని మాకే అవుతాయని చేసి విషం పెట్టిరు. ఇవన్నీ బయట పడితే పిల్లలు పుట్టది, జాబ్ చేసేది, ఆస్తి ఉందని చెప్పి మళ్ళీ మా ఆస్తులన్నీ అన్ని అమ్ముకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నారు. అన్నిట్లలో మోసమే చేసిర్రు, అడుగు అడుగున మోసమే, అడుగు
చేపల కూరలో విషం పెట్టిన తర్వాత మీకు ఏమైనా జరిగిందా?
జరిగింది. యశోద హాస్పిటల్ తీసుకుపోయి జాయిన్ చేసిర్రు. 20%ఏ బతుకుతుంది అన్నారు. మందులు పెట్టిర్రు, డాక్టర్లు కూడా అడిగిర్రు. ఈమెకు డాక్టర్లకు డబ్బులు ఇచ్చి పురుగు పుట్టిందని చెప్పిర్రు డాక్టర్లు. నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళా, నాకు పురుగు ఏనిచ్చి కుట్టింది, పైసలు ఇచ్చి పురుగు పుట్టిందని చెప్పు అని చెప్పిర్రు డాక్టర్లు.
అంటే ఇప్పుడు మరి మిమ్మల్ని ఉంచుకుంటా అన్నాడా లేకుంటే ఏమన్నా?
డైవర్స్ నోటీసే పంపించిండు. ఇవన్నీ దగ్గర పెట్టుకున్నాడు, ఇంకా డైవర్స్ నోటీస్ పంపించిండు తెలివిగా.
అంటే మీరు అంటే మీరు ఈ విషయం గురించి ఏమైనా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళారా?
మాయాన్ని దగ్గర పెట్టుకొని ఇంకా. ఆ పెద్ద మనుషుల దగ్గర, ఊరు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినాం. ఆ ఊరు పెద్ద మనుషులు కూడా ఏం న్యాయం చేయలే. నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిరు అందరు పెద్ద మనుషులు అంతా కలిసి. మరి ఇప్పుడు ప్లాట్లు చేస్తాను స్లాట్లు.
ఎవరెవరో పంచాయతీ చేసిన పెద్ద మనుషులు?
దాసరి పద్మారెడ్డి, పుట్ట వెంకటరెడ్డి, ఎంపీటీసీ సమ్మయ్య, బాలరాజు, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు. చాలా మంది ఉన్నారు.
మరి ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం జరగాలి? మీకు న్యాయం జరగకపోతే ఏం చేయాలనుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలని కోర్టుకైనా, మీడియాకైనా, మహిళా సంఘాలకైనా, ఎక్కడికైనా, మంత్రుల దగ్గరికైనా, ఎక్కడికైనా, పోలీసు వాళ్ళ దగ్గరికైనా, ఎక్కడికైనా వెళ్తే నాకు న్యాయం జరగాక పోరాటం చేస్తూనే ఉంటాను.
ఎలాంటి న్యాయం జరగాలి?
నాకు జరిగినట్టు ఇంకో అమ్మాయికి జరగకూడదు, ఇంకో అమ్మాయిని ఇట్లా ఎవరు మోసం చేయకూడదు అని నేను ఇటు బయటకు వచ్చి మీడియాకు చెప్తున్నా. ఇంకోరు ఎవరు ఇట్లా చేయకుండా మోసం, నాకు జరిగిన అన్యాయం ఇంకోళ్ళకి జరగదు, ఇంకో ఆడపిల్ల మోసపోవద్దు.
మొన్న పంచాయతీలో ఏం జరిగింది?
మొన్న పంచాయతీలో ఫస్ట్ మీరు వెళ్ళిపోండి, మీరు జనగాంలో ఉండండి అని మీరు ఇద్దరు పోయి జనగాంలో ఉండండి అన్నారు. తర్వాత ఏం చేసారు, 18వ డేటు నీకు స్లాట్ బుక్ చేసి అది చేస్తారు, ఇంట్లో పేరు తీసేస్తారు అని చెప్పిర్రు. మరి ఇంకా స్లాట్ బుక్ చేయలే, ఏం చేయలేదు.
ఫోన్ చెప్తే రావట్లేదు.
ఇప్పుడు నేను డబ్బులు ఎవరికి ఇచ్చావు ఏమిటి? ఇటు పెట్టు.
నేనా?
నీ బాధ చెప్పుకోండి. మీ పేరేంది, మీ ఊరేంది, ఏం జరిగింది?
ఊరు రామరెడ్డి, ఇప్పల నరసింగపురం, హుజురాబాద్ మండలం. మా అల్లుడు అన్న సిద్దిపేట ఉంటాడు, లెక్చరర్ గోపాల్ రెడ్డి. అయితే ఇట్లా కాలేజీ కడతానా, మరి డబ్బులు నువ్వు బ్యాంకులో వేసుకుంటే ఏం మిర్చి రావు, నేను మిర్చి ఇస్తా, నాకు ఇయ్యి అని అంటే సరే అని ఆయన 50 లక్షలు అయితే ఇచ్చిన. మరి నాకేం రాసిస్తావు, ఏమి ఇస్తావు అంటే, ఇక నీ 7 చెక్కులు ఇస్తా అన్నాడు. నీకు పైసలు ఇచ్చినాక నా చెక్కులు నాకు తీసుకుంటా అని సంతకం పెట్టి ఇచ్చిండు. ఇచ్చి ఇక అడిగి కొన్ని రోజులు తర్వాత అడిగిన పైసలు అడిగితే మీ కొరకు 2 ప్లాట్లు పెట్టిన పక్క అవి అమ్మి మీ పైసలు ఇస్తా అన్నాడు. కథ అది అమ్ముడు లేదు, పైసలు ఇచ్చి లేదు, ఇట్లే సతాయించుకొస్తాడు. ఓ పరమ గట్టిగా అడిగితే మీ అల్లుడికి మా తమ్ముడికి ఇచ్చిన నీకు ఇవ్వని ఇక కొన్ని పైసలు ఇవ్వాలి ఒకటి బొంకచ్చాడు. ఆహా వీడు మోసం చేస్తాడు అని ఇట్లా దీంతో మా బిడ్డతో చెప్తే పోయి అడిగింది, మా నాన్న బాగలేడు, హాస్పిటల్లో పైసలు కావాలి అని పోయి అడిగితే ఇక దీన్ని నువ్వు చేసి కొట్టి లొల్లి పెట్టి నాకరికి ఎందుకు వచ్చినావు, నువ్వు ఎవరికి ఇచ్చిన పైసలు లొల్లి పెట్టి ఎల్ల కొట్టి.
మరి ఇప్పుడు ఎట్లా అంటే మీ అల్లునికి ఆ భూమి అమ్మి కట్నం కింద మొత్తం ఎన్ని ఇచ్చారు మీరు?
అల్లుడికా? కట్నం కింద 21 లక్షలు ఇచ్చినాం.
ఏం చేసినావు ఆ 20 లక్షలు?
20 లక్షలు ఆయన ఇంట్లో వాళ్ళు ఏం చూసుకున్నారు. ఇక ఇక్కడ 13 లక్షలు పెట్టి ఈడ ఇక్కడ ఈడ కొని.
13 లక్షలు ఎక్కడి నుంచి? నీ సొంత డబ్బులా?
ఆ, సొంతవి.
నీ సొంత డబ్బులే?
నా సొంత డబ్బులే కొన్ని.
కుంకుమ కింద కొనిచ్చిన నా బిడ్డకి ఇల్లు.
ఆ, బిడ్డకు. కొనిస్తే పేరు దీని ఒక పేరు ఎంత పెట్టినా. పెడితే మళ్ళీ ఆయన ఏం చేసి ఆయన పేరు పెట్టుకొని ఏమైనా ఉంటే ఏమైతుంది అని నమ్మిచ్చి అయితే ఉంచు పేరు పెట్టుకున్నాడు.
అంటే నీ సొంత డబ్బులు మీ పసుపు కుంకుమల కింద మీ బిడ్డకి చేయించినావు.
బిడ్డకు.
దాన్ని కూడా తెలివిగా ఆయన జాయింట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు.
పేరు పెట్టుకున్నాడు.
ఇప్పుడు 50 లక్షల విషయం ఏంటి? ఆయన ఏం చేస్తాడు? ఎక్కడ ఉద్యోగం చేస్తాడు? ఆ 50 లక్షల విషయం ఏంటి?
ఆయన సిద్దిపేటలో ఉంటాడు. ఆ గవర్నమెంట్ లెక్చరర్, టీచరు గురుకుల దాంట్లో. ఆయన భార్య చూస్తే టీచరే గవర్నమెంట్. ఇక ఆడ డూప్లెక్స్ ఇల్లు కట్టుకున్నాడు, అక్కడ ఉంటాడు. లబ్ధుడు కట్టలేడు. మా పైసలు అడిగితే చెప్తలేడు. ఇస్తాడు.
ఇప్పుడు పెద్ద మనుషులు ఏమంటారు? మొన్న పంచాయతీ జరిగిందట కదా.
పెద్ద మనుషులు ఏమంటారు, ఇప్పుడు బుక్ 18 గుంటలు అది చేసిండు కదా, అది చేపిస్తాం. ఇది ఇంకోటి ఇల్లు పేరు తీసేపిస్తాం. ఈ రెండు తర్వాత సిపి అయినాక పైసలు ముచ్చట మాట్లాడదాం, ఈ రెండు అయితే కానీ అంటే సరే అని నమ్మినాం. నమ్మి మరి ఇక పోలే అని ఆ మైపాలు మాతో వెళ్ళగొట్టి తీసుకుపోమని మా పోలే అంటే ఇక ఆఖరికి అన్నది. అది పేపర్ పంపించాను, పంపించి మళ్ళీ మా ఇంటికి ఎట్లా తీసుకుపోతాం, రాత్రి చంపుతుంది కా వద్దు అని చెప్పిన.
అంటే మీ బిడ్డను చంపే కోసం ప్రయత్నం చేసిర్రా?
చేసిర్రు.
ఏం చేసిర్రు?
తీసుకో పోయి వాళ్ళతో ఉండు పోయి.
చంపే కోసం ప్రయత్నం చేసిర్రు అంటున్నా.
చంపేదానికే.
చాలా సార్లు చేపల పులుసులో మందు పెట్టిర్రు అది చెప్పు.
ఇప్పుడు ఏమంటావు లాస్ట్ ముచ్చట?
లాస్ట్ ముచ్చట
మీకు ఎలాంటి న్యాయం జరగాలి?
మాకు న్యాయం జరగాలి, మా పైసలు మాకు కావాలి, మా బిడ్డకు న్యాయం జరగాలి.
ఓకే.